చిన్న చిన్న విషయాలే ఒక్కోసారి పెద్దగా అయిపోతాయి. మనసులో ఉద్దేశం ఒకటి, అనుకోకుండా వచ్చే మాట మరొకటి. అల్లు అరవింద్కి అదే పరిస్థితి ఎదురైంది. ఒకగానొక్క మేనల్లుడంటే మేనమామకి ఎంతో ప్రేమ. అయినా ఎందుకు సారీ చెప్పాల్సి వచ్చింది? అసలు ఏం జరిగింది? అంతా సోషల్ మీడియా మాయ.
ఒక చరిత్ర సృష్టించిన దిల్ రాజు అంటే ఒక సినిమా ఎలా తెచ్చి ఒక సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళి మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ని ఇన్వైట్ చేసి రకరకాలు చేశాడు ఒక వారంలో.
Mega power star Ram Charan మూవీని ఉద్దేశించి నిర్మాత అల్లు అరవింద్ రీసెంట్గా కామెంట్లు దుమారం రేపుతున్నాయి. ఆయన ఉద్దేశం వేరే అయినా అలా మాట్లాడకుండా ఉండాల్సింది అని చెప్పుకొచ్చారు. thandel సినిమా పైరసీ ఇష్యూపై విలేకరుల సమావేశం జరిగింది. ఇందులో మాట్లాడిన అరవింద్ తాను చేసిన వ్యాఖ్యలకి వివరణ ఇచ్చుకున్నారు. అల్లు అరవింద్ ఏమన్నారంటే, ఈ మధ్య నేను చేసిన వ్యాఖ్యలపై నన్ను బాగా ట్రోల్ చేశారని మీకు తెలుసు. ఆ తర్వాత ఓ ప్రెస్ మీట్లో సీనియర్ విలేకరు నన్ను క్వశ్చన్ చేస్తే అది సందర్భం కాదని సమాధానం దాటేశాను. దానికి సమాధానం ఇప్పుడు చెప్పాలి అనుకుంటున్నా అన్నారు.
దిల్ రాజు గారిని నేను నా స్టేజ్ మీద ఆహ్వానించి చెప్పేటప్పుడు నేను రామ్ చరణ్ని తగ్గించాను అన్న ఒక అభియోగంతో నన్ను చాలా ట్రోల్ చేశారు, మీ అందరికీ తెలుసు. దాని మీద సీనియర్ విలేకరి గారు నన్ను ప్రశ్నిస్తే మిగతా అందరూ ఈ ఆ సందర్భం కరెక్ట్ కాదని నేను మళ్ళీ చెప్తానండి, ఇప్పుడు వద్దు, ఇప్పుడు నేను కామెంట్ చేయలేను అన్నాను.
ఆ రోజు దిల్ రాజు గారిని వేదికపై ఆహ్వానించే సమయంలో కష్టాలు, నష్టాలు, ఇన్కమ్ ట్యాక్స్ సోదాలు వంటివి ఎదుర్కొన్నారని చెబుతూ ఆ మాట మాట్లాడాల్సి వచ్చింది. ఉద్దేశపూర్వకంగా ఆ వ్యాఖ్యలు చేయలేదన్నారు. ఈ కామెంట్లకి మెగా అభిమానులు చాలా బాధపడ్డారు. నన్ను విపరీతంగా ట్రోల్ చేశారు.
దాని మీద మీకు అంటే పబ్లిక్కి నేను చెప్పాలని అనుకున్నది ఏంటంటే, ఆ రోజు దిల్ రాజు గారిని ఆహ్వానిస్తూ ఆయన ఒక్క వారం రోజుల్లోనే కష్టాలు నష్టాలు ఇన్కమ్ ట్యాక్సులు ఇవన్నీ అనుభవించారు అని పరిచయం చేయడానికి ఇన్అడ్వర్టెంట్లీ అంటే యాదాల ఉద్దేశపూర్వకం కాకుండా ఆ మాట అనాల్సి వచ్చింది. దానికి మెగా అభిమానులు చాలా ఫీల్ అయ్యి దాన్ని ట్రోల్ చేసి నన్ను ట్రోల్ చేసి చేశారు.
మీకు ఒకే విషయం చెబుతా, చరణ్ నాకు కొడుకు లాంటివాడు, నాకు ఏకైక మేనలుడు, నేను తనకి ఏకైక మేనమామ. మాకు మంచి అనుబంధం ఉంది. మమ్మల్ని వదిలేయండి. అది కేవలం పొరపాటున మాట్లాడాను, అలా మాట్లాడకుండా ఉండాల్సిందే అని ఆ తర్వాత అనిపించింది అన్నారు.
ఫీల్ అయిన అభిమానులకి నేను చెప్తున్నాను, ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు. నేను చరణ్ నా కొడుకు లాంటివాడు, అంటే నాకున్న ఏకైక మేనల్లుడు, అతనికి ఉన్న ఏకైక మేనమామని. అందుకని ఎమోషనల్గా చెప్తున్నాను, ప్లీజ్ లీవ్ అస్ బిహైండ్. చరణ్కి నాకు ఉండే ఒక రిలేషన్షిప్ is excellent రిలేషన్షిప్లో ఉంటాం మేము. అందుకని please let us leave it alone. అది కేవలం పొరపాటున నేను దిల్ రాజు లైఫ్ చెప్పడానికి అది వాడాను, వాడి ఉండకూడదని అనిపించిన తర్వాత నాకు. Thank you for your understanding అండి.
ఇంతకీ అల్లు మామ ఏమన్నారంటే, thandel ప్రీ రిలీజ్ ఈవెంట్లో దిల్ రాజుని ఉద్దేశిస్తూ అల్లు అరవింద్ ఒక సినిమాని కిందకి తీసుకువెళ్ళి మరో సినిమాను పైకి తీసుకెళ్ళి ఇన్కమ్ ట్యాక్స్ పిలిచి ఈ వారంలో చాలా చేశాడు అన్నారు.
ఒక చరిత్ర సృష్టించిన దిల్ రాజు అంటే ఒక సినిమా ఎలా ఇచ్చి ఒక సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళి మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ని ఇన్వైట్ చేసి రకరకాలు చేశాడు ఒక వారంలో.
ఆ తర్వాత మరో ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రామ్ చరణ్ ఫస్ట్ మూవీ చిరుత యావరేజ్గా ఆడిందని, తాను నిర్మించిన మగధీర బ్లాక్ బస్టర్ హిట్ అయిందని అన్నారు. ఈ కామెంట్స్ని ట్రోల్ చేయటం ప్రారంభించారు. దీంతో వీటికి చెక్ పెట్టేందుకు క్లారిటీ ఇచ్చారు అల్లు అరవింద్. వాస్తవానికి ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్కి సారీలు అవసరమా అనే సందేహం రావచ్చు. కానీ సారీ అడిగింది చరణ్ కాదు, అల్లు మామ కూడా చెప్పాల్సిన అవసరమూ లేదు. కానీ సోషల్ మీడియాలో జరుగుతున్న రచ్చకి ఫుల్ స్టాప్ పెట్టాలంటే పెద్దరికంగా వ్యవహరించారంతే. ఎందుకంటే మేనమామ అంటే చరణ్కి చాలా ఇష్టం. ఈ మధ్య బాలకృష్ణ అన్స్టాపబుల్ షోలో పార్టిసిపేట్ చేసినప్పుడు మెగా బ్రదర్స్ ముగ్గురి ఫోటో చూపించిన బాలకృష్ణ ఎవరితో పార్టీకి వెళ్తావని అడిగారు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఈ ముగ్గురితో వద్దు, అరవింద్ మామతో వెళ్తా అని చెప్పాడు. తండ్రి బాబాయిల కన్నా మేనమామతో అంత బాండింగ్ ఉంది రామ్ చరణ్కి. అలాంటప్పుడు తన మేనమామ తనని ఎందుకు కించపరుస్తాడు చెప్పండి?
ఇప్పుడు వీళ్ళ ముగ్గురులో పార్టీకి వెళ్ళాలంటే ఎవరితో వెళ్తావమ్మా?
ముగ్గురు హెల్రు. మా మామతో వెళ్తాను. అరవింద్ గారు బెస్ట్.
అల్లు అరవింద్ మాత్రమే కాదు, ఏ మేనమామకైనా మేనల్లుడు మేనకోడలంటే ఎంతో అభిమానం. కొందరైతే తమ పిల్లల్ని మించి మేనల్లుడు మేనకోడలిపై ప్రేమ కురిపిస్తారు. సినిమాల్లో సీన్ డిమాండ్ చేసినట్లు ఇక్కడ కేవలం సోషల్ మీడియా డిమాండ్ చేసిందంతే.
ఇప్పుడు వీళ్ళ ముగ్గురులో పార్టీకి వెళ్ళాలంటే ఎవరితో వెళ్తావమ్మా?
ముగ్గురు హెల్రు. మా మామతో వెళ్తాను. అరవింద్ గారు బెస్ట్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.